Hi everyone, welcome back to one more mini vlog. Morning tiffin వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్ పోహా అండి. సో చల్లగా అయ్యాక కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది పోహా. సో నెక్స్ట్ లంచ్కి వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేశాను అండ్ వెజిటేబుల్ బిర్యానీ కూడా చేశాను. వెజిటేబుల్ బిర్యానీకి నేను మళ్ళీ హోల్ గరం మసాలా అనేది నూనెలో వేయించానండి. డైరెక్ట్ నేను బిర్యానీకి సరిపడా మసాలా తీసుకొని కొంచెం వేయించుకొని డ్రైగా ఇంకా అందులో కొంచెం అల్లం వెల్లుల్లి వేసి ఇంకా మిక్సీ పట్టి పేస్ట్ అయితే తయారు చేసేసుకొని ఇంకా అదే పేస్ట్ ఇంకా బిర్యానీలో వేసి ఉప్పు కారం పసుపు వేసి ఇంకా బిర్యానీ అయితే చేసేస్తాను. ఎందుకంటే ఎక్కువగా మసాలా వేసినా హెల్త్కి అయితే మంచిది కాదు కాబట్టి నేను ఎప్పుడు బిర్యానీ ఇలానే చేస్తాను. అండ్ కొంచెం పుదీనా కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే ఇంకా టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బాస్మతి రైస్ అనేది మంచిగా ఉంటే బిర్యానీ కూడా చక్కగా కుదురుతుంది. ఒకసారి చూసేయండి బిర్యానీ ఎంత చక్కగా కుదిరిందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. సో కుకింగ్ అయిపోయాక ఇంకా ఇన్ని గిన్నెలు అయితే అయ్యాయి, ఇంకా అవి కూడా కడిగేసేయాలి. పిల్లలు స్కూల్ స్టార్ట్ అయింది, మేమైతే బుక్స్కి కవర్ వేసేస్తున్నాము. మా పెద్ద పాప 5th class and మా చిన్న పాప 3rd class. పిల్లలకైతే నేను డైలీ ఒక టాపిక్ ఇస్తున్నానండి, అది మండే ఇస్తాను. సో సండే లోపు నేర్చుకొని ఇంగ్లీష్లో అర్థం చేసుకొని ఓన్గా చెప్పాలి. ఇలా చెప్పడం వల్ల పిల్లలకి సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా చేయాలో తెలుస్తుంది అండ్ ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలనేది కూడా తెలుస్తుంది. స్కూల్లో అయితే టీచర్స్ ఓన్లీ క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పి పంపిస్తారు, కానీ స్కూల్లో కూడా ఏదైనా ఒక టాపిక్ ఇవ్వాలి పిల్లలకి, అది నేర్చుకొని అందరి ముందు నుంచొని చెప్పడం వల్ల వాళ్ళకి భయం కూడా పోతుంది. అండ్ ఏమైనా మిస్టేక్ చేసినా టీచర్స్ చెప్తే తొందరగా క్యాచ్ చేస్తారు. ఇంకా సిద్ధు అయితే వచ్చాడు, కొంచెం బిర్యానీ తినరా అంటే వద్దన్నాడు. సో అందుకు చిన్న బౌల్ అయితే ఇలా పెట్టించాను. సో చాలా బాగుంది పిండి అన్నాడు. సో ఇంతేనండి ఈ మినీ వ్లాగ్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.